భారత ప్రజానీకం పాజిటివ్ ఓట్ వేసేది అంతకుముందు ఎప్పుడు ఒకరి మీద విస్తరితో ఇంకొకరు ఓటేసే సాంప్రదాయం ఉండే కానీ పాజిటివ్ ఓట్ మోడీ గారికి మూడు వందల మూడు సీట్లతో మూడు వందల ముప్పై పై సీట్లతో ఎన్డీఏకి మళ్ళీ అధికారం కట్టబెట్టారు ఇవాళ అదే మోడీ గారికి ఎవరు సరిచూకేవాళ్ళు లేరు ఎవరిని మనం పోల్చుకోలేము ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే ఈ దేశ ఆత్మగౌరవ బావట ప్రపంచ చిత్రపట మీద ఎగరాలంటే ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టి కావాలంటే ఈ దేశంలో శాంతి ప్రేమ సంస్కృతి సాంప్రదాయాలు విలిసిందంటే మోడీ తప్ప మరో మార్గం లేదని చెప్పి దేశ ప్రేరు భావిస్తారు భారతీయ జనతా పార్టీ అధికారానికి వస్తే ఏదో కమ్యూనల్ రాజ్యం అయింది అనేటువంటి ఫీలింగ్ ఏదైతే ఉందో ఇవాళ ఎక్కడ కూడా అట్లాంటి లేకుండా నాకు తెలిసి ప్రపంచంలో ఉన్న ముస్లిం దేశాల దేశ అతి ప్రెస్టీజియస్ అవార్డు అందుకున్నటువంటి తొలి భారతీయుడు మోడీ గారు రెండవ అతి ముఖ్యమైనది ఇస్లామిక్ కంట్రీస్లలో ఇస్లామిక్ దేశాలలో ప్రపంచమే ఒక గ్లోబల్ విలేజ్గా మారిన ఈ రోజులలో ఇంకా ఇతర దేశాలతో వచ్చి ఇక్కడ బతుకుతున్నప్పుడు వాళ్ళ విశ్వాసాలని వాళ్ళ సాంప్రదాయాలను కూడా గౌరవించాలి మనం ఇంకా రిజిజ్గా ఉంటే ఇది మంచిది కాదని చెప్పి ఇవాళ ఆ గల్ఫ్ దేశాలలో కూడా మనకు ఉన్నటువంటి మోడీ గారికి ఉన్న పరిచయం తోటి జాగడిగి జాగడిగి అక్కడ కూడా ఒక మందిరాన్ని కట్టి భారతీయుల సంస్కృతిని సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తి మోడీ గారు మీకు తెలిసి వాళ్ళ ఒకనాడు మోడీ గారు టెర్రిస్ట్ లాగా విధ్వంసకర శక్తి లాగా భావించిన అమెరికా అదే మోడీ గారికి రిజెక్ట్ వీసా రిజెక్ట్ చేసిన అమెరికా ఇవాళ మోడీ గారు అమెరికాకు పోతే రెండు కార్పిలతో స్వాగతం పలుతాను ఒక మోడీ గారిని అవమానపరచదే అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఉన్నటువంటి అబ్దుల్ కలాం గారు ఆ దేశానికి పోతే అవమానించింది ఎయిర్పోర్ట్లో మీకు తెలుసు మనకు తెలిసిందే చెప్పాడు నథింగ్ డూయింగ్ మా అమెరికా సిస్టమ్స్ ఇట్లే ఉంటాయి ఇతర దేశస్తులు ఎంత గొప్పదైనా మాకు సమాధానం అని చెప్పి వాళ్ళు అవమానపరిచారు అట్లాంటి అమెరికా ఇవాళ మోడీ గారు అమెరికాకు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలకడమే కాదు మోడీ గారు స్వయంగా సమానంగా ఒకరి భుజం మీద ఒకరు చేసుకునే స్థాయి కానీ ఒకరి చేతిలో చేతిలో చేసుకునే స్థాయి కానీ వాళ్ళ పార్లమెంట్లో వారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సెనేటర్లు లేచి పది నిమిషాల పాటు సపర్టు కొట్టి జై మోడీ అని చెప్పి భారతీయులు ఉండే జై మోడీ అని చెప్పి అమెరికన్ సెనేటర్ని మాట్లాడే స్థాయి భారత్ దట్ ఈస్ భారత్ టుడే ఇవాళ ఒకప్పుడు ప్రపంచానికి స్ట్రాంగ్ దేశాలంటే అమెరికా గురించి రష్యా గురించి మాట్లాడుతుంటు మనం ఫస్ట్ వరల్డ్ వార్ సెకండ్ వరల్డ్ వార్ ఈ యుద్ధాలు జరిగినప్పుడు వన్ ఈజ్ నాటో అనేది వన్ ఈజ్ వార్సా ఒక దేశాన్ని అమెరికా నాటోకు నాయకత్వం వహిస్తే రష్యా వార్సాకు నాయకత్వం వహించదు గట్లాటి ఈ ప్రపంచంలో మొన్న ఉక్రెయిన్కు రష్యాకు యుద్ధం జరుగుతాయి యుద్ధాన్ని ఆపిచ్చి పిల్లల్ని మన దేశాన్ని తీసుకెళ్ళబడమే కాకుండా పరాయి దేశాల పిల్లల్ని కూడా కాపాడినటువంటి దేశం భారతదేశం మోడీ గారు మన ఈ మధ్యలో గొప్ప మార్పు ఏంటంటే రష్యా యాజ్ వెల్ యాజ్ ఉక్రెయిన్ రెండు దేశాల అధినేతలు మోడీ గారికి ఫోన్ చేసి ఎన్నికలు జరుగుతున్నాయి మీకు మళ్ళీ మీరే దేశానికి ప్రధానమంత్రి అవుతున్నటువంటి రిపోర్ట్స్ ఉన్నాయి దయచేసి మా యుద్ధానికి చరమగీతం పాడాలి మా దేశాల్లో శాంతి వెల్లివిరియాలి మా దేశం పురోగమించాలని చెప్పి ఆ రెండు దేశాలు ఇలా మోడీ గారి మధ్య మధ్యవర్తిత్వాలు కొని అంటే మన దేశ ప్రతిష్ట ఎంత గొప్ప జరిగిందో అనమాట మనకు అర్థం కాదు ఇది మామూలు కాదు డెవలప్మెంట్ ఇవాళ అనేక రకాల డెవలప్మెంట్ చేయడం వేరు కానీ ప్రపంచ చిత్రపటం మీద ఇవాళ భారత పౌరుగా ఆమె ఇండియన్ అని చెప్పుకునే స్థాయికి అడిగింది భారత్ దట్ ఈస్ భారత్ ఇవాళ అందువల్ల ఒకటే దేశం ఒకటే చట్టం ఇష్టం లేకపోవచ్చు కానీ ఎంత నరమేద జరిగింది ఒకసారి ఆలోచించండి జమ్మూ అండ్ కాశ్మీర్లో సామాన్యులు ఎంతమంది చనిపోయారు దేశాన్ని రక్షించాలని చెప్పి సైన్యులు చేసినటువంటి వాళ్ళు ఎంతమంది చనిపోయారు లాల్ చౌక్లో ఏదో జెండా జెండా ఎగిరాలంటేనే ఒక యుద్ధంలాగా ప్రకటించే ఈరోజు ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక స్విట్జర్లాండ్ లాంటి గొప్ప ప్రాంతం కావాలని చెప్పి కళ్ళు అంటున్నది భారత్ ఇవాళ ఇవాళ ఎక్కడ ఎవరితో యుద్ధాలు లేవు ఎవరితో కళ్యాణ్ లేదు ఇవాళ అన్నిటికీ మించి మతం ఏ మతం కూడా విద్వాంసాన్ని కాంక్షించదు ఏ మతం విద్వాంసాన్ని కాంక్షించదు ఏ గ్రంథాలు కూడా మానవ కళ్యాణాన్ని కోరుతాయి కురాన్ కావచ్చు అది బైబిల్ కావచ్చు అది ఇవాళ మన భగవద్గీత కావచ్చు అన్నీ కోరేటి మానవ కళ్యాణాన్ని మాత్రమే కోరుతాయి దానికంటే భిన్నం కోరవు కానీ ఈ దేశంలో ఇవాళ హైదరాబాద్ ఈ మెట్రోపాలిటన్ నగరం అని చెప్పే హైదరాబాద్ మినీ ఇండియా అని చెప్పేటువంటి హైదరాబాద్ అన్ని భిన్న సంస్కృతి ప్రజలు జీవించిన హైదరాబాద్లో నా గోకుల్ చాల దగ్గర ఏమైంది నా గిరిషన్ నగర్ జనసంబర్దమైన ప్రాంతంలో ఏమైంది నా సాయిబాబా గుడి దగ్గర వాళ్ళు బాగుండాలి దేశం బాగుండాలని చెప్పి పూజలు చేసే అమాయక ప్రజలు ఏమైపోయింది లుమిని పార్ట్ ఇవాళ ఆ బాంబుల మూతలు లేవు ఆ తుపాకీ పేను లేవు జీవచ్చవల్ల పడి పడి ఉండేటువంటి మానవ కలే లేవు వాళ్ళ ఎగిరిపడ్డ మాంసం ముద్దలు లేవు చిన్న రక్తం లేదు ఇవాళ దేశంలో దేశంలో ప్రశాంతతకు నిలయమైపోయింది ఇవాళ భారతదేశం ప్రశాంతత మూడుగారు వస్తే అల్లకలం జరగలేదు మూడు గారు వస్తే ఇవాళ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ ఇవాళ నినాదం అయిపోయింది వాళ్ళ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఇవాళ మోడీ గారు ఏ మత అని చెప్పినా ఇంతకుముందు చెప్పినట్టు మానవ కళ్యాణం కోరింది కాబట్టి ఇలా త్రిపుల్ తలాక్ లాంటి ఇష్యూ ఇరవై ఏళ్ళు భార్యాభర్తలు కలిచిన తర్వాత ఒకేసారి మీరు త్రిపుల్ అని చెప్పి విడదీస్తే పిల్లలం కావాలి కుటుంబంగా కావాలని చెప్పి ఎంత నరకం అనుభవించేదో అది బయటికి చెప్పరా ఒకవేళ నిజంగానే మన క్షణమే కోరితే గా గా మతంలో ఉన్నటువంటి ప్రజలకి ఇది మతం పెడ అన్యాయం జరుగుతుందని చెప్పి ఇవాళ త్రిపుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసి వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు నింపిన కూడా మోడీ గారు ఇవాళ ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటి అన్ని రకాల అభివృద్ధిలో అందరూ బాగా సాల్వ్ నాకు తెలిసి నీకు ఒక రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్పేది మీరు ఇన్స్టిట్యూషన్ నడుస్తారు కాబట్టి ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ హాలిండియా ఇన్స్టిట్యూట్ మెడికల్ సైన్సెస్ ఎయిమ్స్ స్టార్టెడ్ బై నెహ్రూ సెకండ్ ఇన్స్టిట్యూషన్ ఇనాగ్రేటెడ్ బై వాజ్పేయి థర్డ్ వన్ ఇస్ మనకు మన్మోహన్ సింగ్ అంటే ఈ దేశంలో గింత జనాభా పెరిగిన తర్వాత గింత అవ వైద్య అవసరాలు పెరిగిన తర్వాత కూడా ఎవరి ఆలోచన ఎట్లా ఉందో టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు మూడే ఇన్స్టిట్యూషన్స్ ఉంది కానీ విత్ ఇన్ టెన్ ఇయర్స్ మోడీ గారు పదహారు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ నుంచి అప్పులు కళంగారు పిల్లలు చెప్తా ఉంటాడు కళ్ళు కలాలే పిల్లలరా ఆ కళ కూడా చాలా గొప్పగా ఉండాలని చెప్తాడు ఇవాళ ఏం పోలి చెప్పండి అరవై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మూడంటే మూడు ఇన్స్టిట్యూషన్స్ పెడితే పదేళ్ల కాలంలో పదహారు ఇన్వర్టిట్యూస్ కొత్తగా వచ్చినాయంటే దట్ ఇస్ మోడీ దట్ ఇస్ మోడీ ఇవాళ నేషనల్ హైవేస్ మీరు ఎక్కడికైనా పోండి ఇవాళ సౌత్ బాగుంది నార్త్ బాగుంది అది ఇక్కడ మీరు నార్త్ ఈస్ట్ సైడ్ చేసుకెళ్ళపో ఇవాళ పెద్ద పెద్ద టన్నల్స్తో రోడ్డు నిర్మాణం కావచ్చు రైల్వే లైన్ నిర్మాణం కావచ్చు లాంగెస్ట్ టన్నల్స్ హైయెస్ట్ హైట్ బ్రిడ్జెస్ తీగల వంతెనలు ఇవాళ మొత్తం బోర్డు చుట్టూ ఇవాళ ఒక ఇంచు కూడా ఆక్రమించుకోవడం రోడ్ల నిర్మాణం కావచ్చు అంతేకాదు ప్రతి ప్రతి రోజు టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు పదకొండు కిలోమీటర్ల నేషనల్ హైవేస్ నిర్మించే దేశం ముప్పై ఏడు కిలోమీటర్లు నేషనల్ హైవే నిర్మాణం ఎదిగింది భారతదేశం వాళ్ళ గంతుకు ఇలా అడుగుతూ ఉన్నది మోడీ గారిని వాటిగా బాయ్ బాయ్ చెప్పి వాటికి ఉపన్యాసం ఇస్తే మోడీ గారు ఇలా మూడోసారి ప్రధానమంత్రి కాదు ఒక అసాధారణమైనటువంటి వ్యక్తి మోడీ గారు చివరికి ప్రతి దేశానికి సాంప్రదాయాలు ఉంటాయి విశ్వాసాలు ఉంటాయి ధర్మాలు ఉంటాయి ప్రభుత్వాలు అంటే కేవలం రోడ్లు వేసేవాళ్ళు బంగుగా కట్టేవాళ్ళు కాదు ప్రభుత్వం ప్రజల విశ్వాసాలని సంపూర్ణంగా గౌరవించే బాధ్యత కూడా ఉంటుంది ఇవాళ భారతదేశం విశ్వగురువు స్థానంలో ఉన్న దేశం అని చెప్పుకుంటాం మనం ఇవాళ స్టార్ వార్ శ్రీగణపేటలో వచ్చినాయి ఇవాళ విమానాలు రైల్వేదేశ్ వచ్చినాయి కాదు ఆనాడే పుష్ప పుష్పక విమానం గురించి చెప్పినటువంటి ఇతిహాసం దేశం విదేశం ఆనాడే ఇది పశుపథాస్త్రం ఇది చివరి అస్త్రం అని చెప్పినటువంటి దేశం విదేశం దేశం ఎప్పుడైనా చూడండి మహాభారత మహాభారతంలో కానీ రామాయణంలో కానీ ఇవాళ ఈ సైన్స్కు మీరు ఒకసారి లింకప్ చేసి చూడండి అలాంటి దాంట్లో ఇవాళ రామ మందిరం అనేది ఒక విశ్వాసం అని భారతీయుల విశ్వాసం కాబట్టి అది కోల్పోయిన ఈ జాతి మీరు ఎక్కడ చూడండి ఒక ఊర్లో కానీ ఒక కమిటీలో కమిటీలో కానీ గుడి లేకపోతే అది ఉండదు గేటర్ కమిటీ ఉండదు అట్లాంటిది ఐదు వందల ఏళ్ళ క్రితం పోగొట్టుకున్నటువంటి ఆ విశ్వాసాన్ని అందరినీ ఒప్పించి మెప్పించి వాటిగా బ్లంట్గా చేయలే ఒప్పించి మెప్పించి సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటికి కూడా అన్ని వర్గాలతో మాట్లాడి ఇలా ఆలయాన్ని నిర్మించి భారత జాతికి ఒక విశ్వాసాన్ని వాళ్ళ సాంప్రదాయాన్ని అంతేకాదు మంచి జరగాలని చెప్పి కోరిన వ్యక్తి మోడీ గారి మనం కాబట్టి అనేకం నేను చెప్పే చాలా ఉన్నాయి చివరిగా ఒకటి మాట చెప్పిపోతే చివరిగా గ్రామాలు ఉంటాయి మన మాట మాట్లాడితే చాలా డెవలప్ అయినటువంటి మాట మాట్లాడతాం టుడే ఈజ్ దగ్గర ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ టుడే ఈజ్ దగ్గర ఆఫ్ జీనోమ్ అంటాం మనం కానీ ఈ యుగంలో చంద్రమండలం మీద మనిషి అడుగుపెట్టే యుగంలో మీకు తెలుసా ఇలా అనేకమంది పిల్లలు ఇక్కడ చదువుకుంటూ ఉంటారు వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ ఇళ్ళల్లో మోడీ కంటే ముందు టాయిలెట్స్ లేకుండే ఊళ్ళల్లో చెమ్ములు పట్టుకుని రోడ్ల పడు పట్టి బయలుబోడిపోయేటువంటి దుస్థితి దేశం స్థాపించింది వీళ్ళు ఇక్కడ గొప్పగా చదువుకున్న వాళ్ళు వీళ్ళ ఫ్రెండ్స్ కనుక ఊళ్ళో పోతే టాయిలెట్ లేకపోతే ఎంత ఇన్సల్ట్ ఉంటుందో మీరు ఒకసారి చూడండి కానీ వాళ్ళ మోడీ గారు పేదెంటి బిడ్డ కాబట్టి నేను అనుభవించిన బిడ్డ కాబట్టి ఇవాళ నా దేశంలో మహిళ రెస్పెక్ట్ పెరగాలని చెప్పి ఇవాళ వాళ్ళకి పన్నెండు కోట్ల ఇళ్ళల్లో అవి గుడిసెలు కావచ్చు రేకుడి సెల్లు కావచ్చు టాయిలెట్ కట్టించి మహిళల గౌరవాన్ని కాపాడిన వ్యక్తి మోడీ గారి ఇవాళ మీకు తెలుసు తెలియదు ప్రపంచంలోనే అత్యధికంగా గర్ల్స్ స్టూడెంట్స్ ఇలా మిలిటరీ రికట్ అవుతున్నారు మిలిటరీలు రిక్కు అవుతున్నారు ఇలా ఏ మన పైలట్కు కూడా అత్యధికంగా ఉన్నది మన దేశమే అంతేకాదు అన్ని రంగాల్లో మహిళలు ఇంత గొప్పగా పనిచేస్తున్నప్పుడు చట్టాలు చేయడం కూడా వాళ్ళ పాత్ర ఉండాలని చెప్పి ముప్పై మూడు శాతం చట్ట సభలలో రిజర్వేషన్ తెచ్చే దేశం కూడా ఇవాళ మన దేశం ఎవరు ఆ శాసన చేయలేకపోయినా మీకు తెలుసు లల్లు ప్రసాద్ గారు ఏం మాట్లాడరు మహిళ రిజర్వర్ గురించి ములాయం సింగ్ పార్టీ ఏం మాట్లాడింది ఎంత సహాధంగా మాట్లాడి ఇవాళంత మోడర్న్గా మోడీగా థింక్ చేసిండు అంటే ఏ పార్టీ అయితే భారతీయ జనతా పార్టీ చాందస పార్టీ అంటారు ఏ పార్టీ అయితే తిరోగమన పార్టీ అంటారు గా పార్టీ ఇవాళ మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తెచ్చి తెప్పించి ఇలా మహిళలు కూడా సమానంగా పూజించబడమే కాదు గౌరవించడమే కాదు అన్ని రంగాల్లో రాణించాలనేటువంటి ఒక ప్రోగ్రెసివ్ నిర్ణయం మోడీ గారి పిల్లలు వచ్చింది అందువల్ల ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవాళ వట్టిగానే ఏదో భారతీయ జనతా పార్టీ అంటే మనం మా వంశీ పిలకను చూసి ఉంటే నీటిలో కాదు ఇలా దాని వెనుక ఈ దేశం నేను ఫస్ట్ వాడు చెప్తున్నా ఈ దేశం సురక్షితంగా సుభిక్షంగా ప్రపంచ చిత్రపటం మీద భారత్ గొప్ప దేశం అని చెప్పి ఎదిగేటువంటి ఆ గొప్పతనం తెచ్చినటువంటి వ్యక్తి మోడీ గారు కాబట్టి బార్ మోడీ సర్కార్ అని చెప్పి నమస్కరించుకున్నాను వారికి మాత్రం